నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజా గ్రౌండ్స్లో భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన భరతమాతకు మహాహారతి కార్యక్రమంలో నిన్న రాత్రి అపశృతి చోటు చేసుకుంది. బాణాసంచా పేల్చేందుకు telangana టూరిజం డిపార్ట్మెంట్కు చెందిన 2 బోట్లలో బాణాసంచా సామాగ్రిని సాగర్ మధ్యలోకి తీసుకువెళ్లారు. టపాసులు పేలుస్తున్న క్రమంలో నిప్పురవ్వలు తిరిగి అదే బోట్లపై పడ్డాయి. దాంతో బోట్లల్లో ఉన్న బాణాసంచా పేలి భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో 2 బోట్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో 2 బోట్లలో కలిపి 7 ఉండగా వారిలో 4గురికి గాయాలయ్యాయి. అయితే ఈ ప్రమాదంలో ఓ యువకుడు మిస్ అయినట్లు తెలుస్తోంది. ఓ బోటులో స్నేహితులతో వచ్చిన నాగారంకు చెందిన అజయ్ అనే యువకుడు కనపట్టడం లేదని కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. నిన్న రాత్రి హుస్సేన్ సాగర్లో అజయ్తో ఉన్న ఫ్రెండ్స్ అందరూ సురక్షితంగా ఉన్నారు. అజయ్ మాత్రం ఏ హాస్పిటల్లో లేడని పోలీసులు అంటున్నారు. అజయ్ అదృశ్యమయ్యాడనే సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న కుటుంబ సభ్యులు హుస్సేన్ సాగర్లో గాలించి ఆచూకీ తెలపాలని డిమాండ్ చేశారు.
7 గంటలకు వెళ్ళిండు. ఫస్ట్ నాకేం చెప్పలేదండి, ఏడికి పోతున్నా అని ఏం చెప్పలేడు. అయితే బండి కావాలని అంటే మేము ఈసీఎల్ ఉంటే బండి కావాలి, నేను బయటికి పోయేది ఉందని అంటే మేము దబ్బున వచ్చినాం ఇద్దరం కలిసి. రాగానే వెళ్ళిండు అంతే. 8:30కేమో నేను ఫోన్ చేస్తే ట్యాంక్ బండ్ కాడున్నా వస్తా జర లేట్ అవుతుంది అని అన్నాడు. లేట్ అవుతుంది అంటే 10, 10:30కు ఫోన్ చేసిన, స్విచ్ ఆఫ్ ఏ వచ్చింది. 10:30, 11 గంటలకు, 1 గంటకు, 2:30కు తెలిసింది నాకు. వాళ్ళ ఫ్రెండ్స్లో ఒక ఆయన ఫోన్ చేసిండు, ఇట్లా బోట్లో పోయిరట పేలిపోయిందంట, ఆయనకో తెనుకో అని అన్నారు. 9 గంటలకు 10 గంటలకు. నాకు తెలియదు ఇక్కడికి వచ్చింది అసలే.
మరి పట్టించుకొని దేవులాడిపియ్యరా మళ్ళా?
అసలు పట్టించుకుంటలేరు.
ఇట్లనే ఎంతసేపు ఇది చేస్తాం? రాత్రి 1 గంట 2 గంటల నుంచి ఉన్నాం మేము ఇక్కడ.
రాత్రి నుంచి ఉన్నాము.
ఇంకెంతసేపు దేవులాడిపిస్తారు? అసలు వచ్చిన వాళ్ళు లేరు, దేవులాడిపించిన వాళ్ళు లేరు. మరి ఎట్లా మరి మా పరిస్థితి ఏం కావాలి? ఇట్లనే కూర్చోవాలా? పిల్లగాడు మాకు ఎట్లా దొరకాలి? మేము ఎట్లా దేవులాడుకోవాలి?
అయితే మా బాబు రాత్రి 7:30కి ఇంటి నుంచి వెళ్ళిండు. అయితే చెప్పలే, ఇక్కడికి వస్తున్నాను కూడా చెప్పలే. తర్వాత 8:30కు వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నా అని చెప్పిండు.
సరే దబ్బున వచ్చేసాయని చెప్పింది వాళ్ళ అమ్మ వాళ్ళు. ఇంకా తర్వాత ఫోన్ చేస్తే ఫోను స్విచ్ ఆఫ్ వచ్చేసింది ఫోన్. ఏమైందో అర్థం కాలేదు. ఆమె ఫోన్ చేస్తాను, నేను ఇంట్లో పండుకొని రాత్రి 2:30కు అట్లా ఫోన్ చేసింది. మళ్ళీ నాకు చెప్తుంది ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది రాలేదని అంటే, ఇక మేము వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ నుంచి వాళ్ళ ఇట్లా ఫోన్ నెంబర్ నుంచి చూసినాము. చూస్తే ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పారు. అంటే పడవలలో. అయితే రాత్రి 2:30కు వచ్చినాము. వచ్చి చూస్తే పోలీస్ స్టేషన్ పోయినాము. వాళ్ళు ఏమన్నారంటే హాస్పిటల్ నుంచి మాకు లిస్ట్ పేరు లేదు వాళ్ళది, ఇక్కడ చూసినాము ఇంకా దొరకలేదు, మళ్ళీ పొద్దుగాల చూస్తామని చెప్పారు. ఇంతవరకు దొరకలేదు బాబు. వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నమాట ఎంబడి, వాళ్ళు చెప్పారు. అయితే మా బాబు రాత్రి 7:30కి ఇంటి నుంచి వెళ్ళిండు. చెప్పలే ఇక్కడికి వస్తున్నాను కూడా చెప్పలే. తర్వాత 8:30కు వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నా అని చెప్పి.